Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి. ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి 12 రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. సింహరాశి వారికి ఈ అక్టోబరు మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అంటే శుభ అశుభ ఫలితాలు మిశ్రమముగా ఉండబోతూ ఉన్నాయి. అంటే అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని దాని యొక్క అర్థం. అలాగే మామూలుగా ఏదైనా ప్రయాణాలు అవి చేస్తూ ఉన్నప్పుడు మీ పాటికి మీరు చేయవచ్చును. ఇంతకు ముందంతా కొంచెము ధనము అనుకూలముగా వచ్చేది ఉంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళిన ప్రతి చోటికి ధనం వస్తుంది అని అనడానికి ఉండకపోవచ్చు. కొంచెము మీ సొంత డబ్బులు కూడా ఖర్చు కావచ్చు. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్లకు మాత్రము అధికారులు, పై అధికారుల యొక్క మన్ననలు పొంది ఖచ్చితముగా మీకు కీర్తి ప్రతిష్టలు మేలు జరిగే విధముగా ఉంటుంది గాక. అలాగే సంతానము అభివృద్ధి అంటే సంతానము నిలబడటము కానీ, మామూలుగా పిల్లలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు, లేదా సంతానము ఉండేటువంటి వాళ్లకు ఆ పిల్లలకు మేలు జరగటము కానీ, వాళ్లకు ఏదో ఒక రకమైనటువంటి అనుకూలం అనేది జరుగుతుంది గాక. చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది, మేలు జరుగుతుంది. అలాగే కుటుంబంలో అన్నదమ్ముల యొక్క సహకారము గతం వరకు లేనటువంటిది ఇప్పుడు కొత్తగా అన్నదమ్ముల యొక్క సహకారం అనేటువంటిది ఈ రాశి వాళ్లకు అందుతుంది గాక. అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు పడవచ్చును. అంటే అనూహ్యముగా ఉన్నట్టుండి ప్రయాణాలు పడి వెళ్ళాల్సినటువంటి ఇది వస్తుంది. కొన్ని కొన్ని ఆ వెళ్ళటానికి కూడా కొన్ని కొన్ని ఆటంకాలు కూడా జరగవచ్చును. వెంటనే అనుకోంగానే ప్రయాణాలు ఉండవు, మళ్ళీ ఏదో అంతరాయం కలిగి వద్దులే అనుకోవడం, ఇలాంటివేవో వెళదామా వద్దా అనేటువంటి మీమాంసలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నూతనముగా వ్యాపారాలు చేయటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు కొంతమంది తీసుకుంటారు. మేము వ్యాపారాలు చేయాలనుకుంటున్నాము, కొత్తవి ప్రారంభించాలి అనుకుంటున్నాము అనేటువంటి వాళ్లకు ఇది చాలా యోగవంతముగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించినటువంటిది యోగము పెరుగుతుంది. అంటే దానికి ఎక్కువగా ఏదైనా పలకడము కానీ డబ్బు, లేదా స్థిరాస్తి ఇంతవరకు ఏదైనా కోర్టులో ఉండి మనకు అనుకూలముగా తీర్పులు రావటం వల్లనో, లేదా తకరారులలో ఉండేటువంటివి అన్నదమ్ముల యొక్క తకరారులలో ఉండేటువంటివి ఒక నిర్ణయానికి వచ్చి దాని వలన మేలు జరగటము, ఇలాంటిది ఏదైనా కావచ్చుగాక. స్థిరాస్తికి సంబంధించినటువంటిది చాలా అనుకూలముగా పెరుగుతాయిగాక. శారీరకమైనటువంటి బాధలు అనేటువంటివి కొంచెము ఉంటాయి. అంటే విపరీతమైనటువంటి తిరుగుడు, వ్యవహారము అది ఉండేటువంటి దాని వలన కాస్త సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి లేకపోవడం వల్ల కూడా చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చును. ఏది ఏమైనా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అనుకుంటే మీరు మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీ జాతకము చూపించుకొని దానికి తగిన రీతిని కనుక మీరు పరిహారం చేసుకున్నారంటే తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్. 12 రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి 10 రోజుల పాటు. ఈ 9 రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్కగా పెట్టి దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః, ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల లోపల ఎప్పుడైనా చేయండి.
అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయం. ఆ సమయంలో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.